Hi friends, welcome back to Dohitha Chinmayi channel. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే రెసిపీ వచ్చేసి egg dum biryani అండి. చాలా ఈజీగా సింపుల్గా చూపిస్తాను. ఫస్ట్ దానికోసం అయితే నేను ఎగ్స్ తీసుకొని బాయిల్ చేసుకున్నాను. వాటర్లో సాల్ట్ వేసుకొని బాయిల్ చేసి పీల్ తీసి పక్కన పెట్టుకున్నానండి. నేనైతే నార్మల్ రైస్తోనే చేస్తున్నానండి, బాస్మతి రైస్ కాదు. దానికోసం 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. వాష్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు బిర్యానీకి సంబంధించినవన్నీ తీసుకున్నాను. బిర్యానీ ఆకు, షాజీరా, లవంగం, చెక్క, మరాఠీ మొగ్గ, స్టార్ అనాస, యాలకులు అన్నీ తీసుకొని ఇంకా రైస్లో అయితే యాడ్ చేశానండి. కొంచెం నెయ్యి కూడా వేసుకొని రైస్ని అయితే ఉడికిస్తున్నాను. 70% కుక్ అయితే చాలండి. ఇంకా స్ట్రైనర్లోకి తీసుకుందాము. నెక్స్ట్ దీనికోసం బ్రౌన్ ఆనియన్స్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ప్యాన్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలండి, కలర్ వచ్చేంత వరకు. వీటిని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని సేమ్ ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసుకొని కారం, పసుపు, గరం మసాలా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఉడికించుకున్న ఎగ్స్ అయితే దీనిలోకి యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలండి. కొంతమందికి ఎగ్స్ ఫ్రై చేసుకోవడం ఇష్టం ఉండదు కాబట్టి డైరెక్ట్గా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వన్ బై వన్ అన్నీ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మంచిగా పైన అంతా క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత పక్కన పెట్టుకుందామండి. నేనైతే సేమ్ ఆయిల్ని యూస్ చేస్తున్నానండి. దానిలో బిర్యానీకి సంబంధించినవన్నీ మళ్ళీ వేసుకున్నాను. ఒక ఆనియన్ వేసాను, అవి ఫ్రై చేశానండి. జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒక టమాటా అయితే యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలండి.
ఇలా ఫ్రై చేసుకొని లిడ్ పెట్టుకొని మగ్గించుకోవాలండి. జీరా కూడా యాడ్ చేశాను. లిడ్ పెట్టుకొని మగ్గించుకున్న తర్వాత చూడండి ఈ విధంగా అయిపోతుంది. ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోవాలండి.
ఇలా మిక్స్ చేసుకున్న దానిలో స్పైసెస్ అయితే యాడ్ చేద్దామండి. పసుపు, 1 స్పూన్ ధనియా పౌడర్, 1 స్పూన్ గరం మసాలా, కారం, సాల్ట్. మన స్పైసెస్కి తగినంత యాడ్ చేసుకోవాలండి అన్నీ. ఒకసారి అయితే మంచిగా మిక్స్ చేసుకుందామండి. ఈ విధంగా దగ్గరికి పడుతుందండి. దానిలో కొత్తిమీర, పుదీనా, ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలానే హాఫ్ కప్పు కర్డ్ యాడ్ చేసుకోవాలి. దీనివల్ల గ్రేవీ అనేది వస్తుందండి. చూడండి, ఈ విధంగా అన్నీ యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని కాసేపు లిడ్ పెట్టి మగ్గించుకోవాలి. ఈ విధంగా దగ్గర పడుతుంది. అప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ అయితే యాడ్ చేయాలండి. యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి ఒకసారి.
ఇలా మిక్స్ చేసిన తర్వాత లిడ్ పెట్టుకొని మగ్గించుకోవాలండి. చూడండి, ఇలా గ్రేవీ అయితే దగ్గరికి పడుతుంది. పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ యాడ్ చేసుకోవాలండి. మళ్ళీ ఇలా స్ప్రింకిల్ చేసుకోవాలి పైన అయితే. నెక్స్ట్ స్ట్రెయిన్ చేసుకున్న రైస్ ఉంది కదండి, దాన్ని అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. దానిపైన అయితే మనం కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ అలానే కలర్ వాటర్ కూడా వేసుకోవాలండి. ఇలా అన్నీ వన్ బై వన్ వేసుకొని దమ్ పెట్టుకోవాలి. ఒక లిడ్ పెట్టుకొని దానిపైన బరువు ఏదన్నా పెట్టుకోవాలండి. నేనైతే చిన్న రోలు పెడుతున్నాను. ఇది ఒక 15 to 20 minutes అయితే దమ్ పెట్టుకోవాలండి. ఇంకా రెడీ అయిపోతుంది. egg dum biryani అనేది చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. చూడండి, రెడీ అయిపోయింది. ఇంకా చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you friends.